Hi everyone, welcome back to మన ఇంటి కిచెన్. అందరూ డిన్నర్ చేశారా? నేను ఈరోజు నా డిన్నర్ ఏంటో చూపించబోతున్నాను. సో ఈరోజు మీకు గుత్తి వంకాయ కర్రీ చపాతీ చేసి చూపించబోతున్నాను. సో దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని దానిలో గుత్తి వంకాయ కర్రీకి తగినంత ఆయిల్ పోసుకొని, గుత్తి వంకాయ కర్రీ మసాలా మసాలా వంకాయ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తగినంత ఆయిల్ పోసుకొని దానిలో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మీ దగ్గర ఎలాంటి పోపు దినుసులు ఉంటే అవన్నీ వేసుకొని తర్వాత దానిలో కరివేపాకు వేసుకొని, కరివేపాకు చిటపటలాడిన తర్వాత దానిలో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరిగితేనే టేస్ట్ అనేది గ్రేవీది చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్నది ఏదైనా వేసుకోవచ్చు. ఫ్రెష్గా దంచింది అయితే కొద్దిగా కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది మామూలు కర్రీస్ కంటే కూడా వంకాయ కర్రీలో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అన్నిటిని కూడా. సో ఆనియన్స్ దోరగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో దీనిలోకి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా. సో ఈ గుత్తి వంకాయలు జనరల్గా 4 పార్ట్స్ చేస్తారు అందరూ, నేను 6 పార్ట్స్ చేశాను. సో ఎందుకంటే నేను స్టఫింగ్ చేయట్లేదు వంకాయల్లో, నేను పైనుంచే మసాలాలన్నీ వేస్తున్నాను. స్టఫింగ్ చేసినట్టయితే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది నాకు వంకాయ ముక్క. సో అందుకని నేను డైరెక్ట్గా వేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలన్నింటినీ కూడా నేను దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయలన్నీ కూడా బాగా ఉడకనివ్వాలి. సో ఆయిల్లో బాగా ఉడికినట్లయితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో అప్పుడే ఉప్పు, కారం, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసినట్టయితే అవన్నీ కూడా మాడిపోతాయి. సో టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి నేను ఈ స్టేజ్లో మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కుక్ చేసుకున్నాను. ఈ లోపల గోధుమ పిండి తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని, వాటర్ యాడ్ చేసుకుని మన చపాతీ పిండికి పిండి ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాను. సో నేను పిండిలో ఆయిల్ ఏం వేయను. సో మామూలుగా పుల్కా అయితే అసలు ఆయిల్ యూస్ చేయొద్దు. సో మామూలుగా వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాను. సో వంకాయలు చూడండి దూరగా ఫ్రై అయ్యాయి. ఈ స్టేజ్లో మనం తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మరీ చప్పగా ఉంటే గుత్తి వంకాయ బాగుండదు కాబట్టి 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని తర్వాత ధనియా జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ధనియా జీరా పౌడర్. సో అదేవిధంగా కొద్దిగా garam masala, half table spoon garam masala add చేసుకుని, సో ఇప్పుడే మనకు గ్రేవీకి కావాల్సినటువంటి 2 spoons of coconut powder, 2 spoons of పల్లీ పౌడర్, ఈ రెండు కూడా యాడ్ చేసుకుని సో కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే ముక్క అనేది బాగా ఉడకాలి, గ్రేవీ దగ్గరగా రావాలంటే. So 2 glasses of water add చేశాను. సో ఈ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయే వరకు మనము చిక్కటి గ్రేవీ వచ్చి పైన ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది వంకాయ కర్రీ. సో ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి మరో 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. సో ఈ లోపల మనం చపాతీలన్నీ రెడీ చేసుకుందాము. చపాతీ పిండిని ఈ విధంగా అన్ని ముద్దలు చేసి పెట్టుకొని, సో మామూలుగా పుల్కా అయితే మధ్యలో ఆయిల్ ఏమీ పెట్టను. సో ఇప్పుడు కొద్దిగా మసాలా వంకాయ కర్రీ కాబట్టి కొద్దిగా పొంగిన చపాతీలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి నేను ఈ పిండి ముద్దను మధ్యలో కొద్దిగా కొద్దిగా చిన్న చపాతీలాగా చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టుకొని మళ్ళీ స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసుకుని అన్ని పిండి ముద్దల్ని ఈ విధంగా స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుని సో అన్నిటిని కూడా చపాతీలాగా వత్తుకున్నాను. సో మరీ లావుగా వత్తినట్టయితే పిండి పిండిగా అనిపిస్తుంది చపాతీ. కాబట్టి మనం జనరల్గా చపాతీ ఏ విధంగా అయితే వత్తుకుంటామో ఆ విధంగా అన్ని చపాతీలని కూడా చపాతీలాగా రోల్ చేసుకుని ఇంకా మిగతాది కాల్చుకోవడమే. సో పిండి మరీ ఎక్కువగా వేసినట్టయితే పెనం పైన పిండి అంతా ఉండిపోయి మనకి చపాతీ పైన పిండి కనిపిస్తుంది. సో తగినంత వేసుకోండి. చూడండి, ఈ 10 నిమిషాలలో గుత్తి వంకాయ కర్రీ అనేది దగ్గర పడింది. సో వాటర్ అన్నీ కూడా ఇంకిపోయాయి. మనం రైస్కి తినాలనుకున్నట్లయితే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనం చపాతీ కోసం కాబట్టి కొద్దిగా సాల్ట్ అది చూసుకుని ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించింది, సో అందుకని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని సిమ్లో ఒక 2 అంటే 2 మినిట్స్ మాత్రమే నేను సిమ్లో దీన్ని ఈ విధంగా ఉడకనిచ్చాను. సో అప్పుడు పర్ఫెక్ట్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పైన ఆయిల్ తేలిందంటే కరెక్ట్ సరిగ్గా కర్రీ రెడీ అయిపోయిందని అర్థం.
సో ఈ లోపల నేను చపాతీలన్నీ కూడా కాల్చుకున్నాను. సో దీనికోసం ఆల్రెడీ పెనం వేడెక్కింది చూడండి. సో నేను చపాతీ పెనం పైన వేసుకొని ఇప్పుడే ఆయిల్ యాడ్ చేయకూడదు. సో ఇప్పుడే ఆయిల్ యాడ్ చేసినట్టయితే చపాతీ అనేది పొంగదు. కాబట్టి ఒకసారి టర్న్ చేసుకున్న తర్వాత కొన్ని డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో చూడండి, చపాతీ పూరిలాగా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మరోవైపు తిప్పుకొని ఇంకా 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చక్కగా కాల్చుకున్నట్టయితే చపాతీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇదే విధంగా మిగతా చపాతీలన్నింటినీ కూడా కాల్చుకొని ఇంకా డిన్నర్లో లాగి చేసేయడమే. సో చాలా అంటే చాలా బాగా కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి గుత్తి వంకాయ కర్రీ ఈ స్టైల్లో. సో స్టఫింగ్ చేసే పని లేకుండా చాలా టేస్టీగా కుదిరింది.